జ్యోతి స్వరూపులైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరిస్తూ ఆత్మీయ సాయి కుటుంబ సభ్యులందరికీ సాయిరాం. భగవాన్ బాబా వారి శత జన్మ దినోత్సవ వేడుకలు అంటే వందో జన్మదినోత్సవం అంగరంగ వైభవంగా జిల్లాల వారీగా, రాష్ట్రాల వారీగా, దేశాల వారీగా మనం యూట్యూబ్ కనుక ఆన్ చేస్తే అనేక దేశాల్లో స్వామివారి కార్యక్రమాలు ఎంత వైభవంగా జరుగుతున్నాయి అంటే, వీళ్ళు వీరందరూ అక్కడ ఇలా చేస్తున్నారా అనే విధంగా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా స్వామి జన్మదినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా మనం కూడా వంద రోజుల కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటే ఈ రోజుకి ఎనభై ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇంకా కేవలం ఉన్నది ఇరవై తొమ్మిది రోజులు. మరలా రేపు పంతొమ్మిది రోజులు, సరే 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 పంతొమ్మిది రోజులు. ఈ పంతొమ్మిది రోజులు కూడా క్రమం తప్పకుండా మనం ఈ కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు స్వామి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు మనకు ఉంటాయి. ఇందాక వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా డాక్టర్లు ఈరోజు స్వామి సేవ చేస్తున్నారు అని అంటే ఇటువంటి అనుభవాలు ప్రశాంతి నిలయంలో కాదు, వారి వారి హాస్పిటల్స్ లో వారు పొందుతున్నారు. క్రిటికల్ గా ఉండి ఈ ఆపరేషన్ మేము చేయలేము అనేటటువంటి ఆపరేషన్ని స్వామికి నమస్కారం చేసుకుని వారి ఉన్న ఊరిలో వారు నిర్వహించేటటువంటి హాస్పిటల్స్ లోనే ఇటువంటి అద్భుత లీలల్ని ఎన్నో చూశారు. దాన్ని మనకు గోవిందరావు గారే చాలాసార్లు చెప్పారు, నేను కాదయా చేసింది, నా చేయి పుచ్చుకొని బాబా వారే చేశారు అని చెప్పని. అంటే మనం మాట, యాక్షను, ఆలోచన ఈ మూడు ఒకటిగా ఉన్నప్పుడు స్వామి మన వెంట ఉండి అన్ని చేస్తూ ఉంటారు. అన్ని చేస్తూ ఉండడం కాదు, అన్ని చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండడమే కాదు, మన చేత చేయిస్తూ ఉంటాడు. స్వామికి కావాల్సింది ఏంటంటే మానవ సేవే మాధవ సేవ, లవ్ ఆల్ సర్వ్ ఆల్. అందరినీ ప్రేమించాలి, అందరినీ సేవించాలి. ఈ కాన్సెప్ట్ ఎవరి మనసులో అయితే ఉంటుందో వారందరూ కూడా స్వామి యొక్క దూతలు, స్వామి యొక్క మెసెంజర్స్ అన్నమాట వాళ్ళు. అందులో భాగంగా ఈ వందో జన్మదినోత్సవ వేడుకల్లో రేపు ఆరో తారీఖు మాతృశ్రీ ఈశ్వరమ్మ గారి వర్ధంతి. ఈశ్వరమ్మ అంటే ఈశ్వరుడికి అమ్మ, అంటే బాబా వారికి తల్లి. ఆమెకి పిల్లలంటే మహా ఇష్టం. అందుచేతనే ఆ రోజు నుంచి కూడా ఆమె కోరికపై బాల వికాస్ తరగతుల్ని ప్రతి ఆదివారం ప్రతి సమితి భజన మండలి ఉన్న చోటల్లా ఆ యొక్క సెంటర్ల ద్వారా పిల్లల్లో మానసికమైనటువంటి స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ప్లస్ విలువలని నేర్పుతూ స్వామి వారిని అనుగ్రహిస్తూ వచ్చారు. అలా ఇవాళ మనం అందరూ బందరు మందిరంలో మొన్న ఒకటో తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు శ్రీ సత్యసాయి బాల వికాస్ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిదింటి దగ్గర నుంచి పదకొండున్నర వరకు ఇవాళ అద్భుతమైనటువంటి కార్యక్రమం హ్యాండ్ రైటింగ్. అసలు పిల్లలు ఆనందాన్ని అనుభవించారు, టీచర్లు దాన్ని అనుభవించారు, ఆ చెప్పడానికి వచ్చినటువంటి మా పోతురాజు మాస్టర్ గారు కూడా ఆనందాన్ని అనుభవించారు. ఏం చేతంటే మన రాత బాగుంటే ఈ రాత బాగుంటుంది, చేతి రాత బాగుంటే నుదుటి రాత కూడా బాగుంటుంది. కాబట్టి ఎన్నో అద్భుతమైనటువంటి ఇటువంటి కార్యక్రమాలను పిల్లల చేత చేయిస్తూ, ఇప్పుడు చెప్పేది వారం రోజులు అయినప్పటికీ కూడా చక్కగా దుర్గా సూక్తాన్ని నేర్పుతున్నారు, భజన సాంగ్స్, అలాగే స్టోరీస్ చెప్తున్నారు, యోగా చెప్తున్నారు. అసలు యోగా ఎంత ఆనందాన్ని ఇస్తుందో. ఇవాళ ఎవ్వరు మానసికంగా బాధపడుతున్నారన్నా కానీ ఆ యోగా లేనిది వల్లే. నగర సంకీర్తనకు వస్తే ఈ ఎనభై ఒక్క రోజుల్లో నేను చెప్తాను, మీకు రిపోర్ట్లతో సహా చూపిస్తానన్నమాట. కొంతమంది బ్లడ్ షుగర్, బీపీలు, కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా బిఫోర్ జ్యోతి భజన్లు, ఆఫ్టర్ జ్యోతి భజన్స్ చూస్తే స్వామి యొక్క అద్భుతమైన లీలలు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడో కాదు, మన బందరంలోనే. అంటే ఒక నగర సంకీర్తన మనం దీక్షగా వెళ్ళాము అన్నా, ఒక నామ సంకీర్తనకి ఒక దీక్షగా వెళ్ళాము అన్నా, ఒక లలిత కుంకుమార్చనగా మనం దీక్షగా వెళ్ళామన్నా, ఒక పాదుకా అష్టోత్తర పూజకి మనం దీక్షగా వెళ్ళామన్నా స్వామి చాలా మెచ్చుకుంటారు. ఎందుకంటే ఏ భగవంతుడైనా మెచ్చుకునేది దీక్ష. అందుకనే మీరు ఏ దేవుడైనా చూడండి, వాళ్ళందరూ నలభై రోజుల దీక్ష, యాభై రోజుల దీక్ష, ముప్పై రోజుల దీక్ష, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు, కనీసం ఏడు రోజుల దీక్ష. మా వెంకన్న ఏడు వారాల వెంకన్న ఉన్నాడు, ఆయన కూడా అంతే. ఏడు వారాలు వెంకటేశ్వర స్వామి చేసిన తర్వాత మనం వెళ్ళామంటే ఆయన ఏమిటి మరి ఇన్నిసార్లు వెళ్ళాము మనం ఇప్పుడు అనుగ్రహించలేదు, ఈ ఏడు వారాలు ఏమిటి, ఇరవై ఒక్క రోజులు ఏంటి, నలభై రోజులు ఏమిటి అని అంటే భగవంతుడు మనల్ని ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఒక క్రమమైనటువంటి జీవితాన్ని అలవాటు చేసేది ఈ దీక్ష.
ఇవాళ వంద రోజుల కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నాం. ఎవరు ఎన్ని రోజులు వచ్చినా ఏదైనా ఇబ్బంది వచ్చి రాలేకపోయినా ఆ రోజు బాధపడు, మర్నాడు పెదలాడే వచ్చే విధంగా మనం చేస్తున్నాము అని అంటే స్వామి మనల్ని ఎంతగా అనుగ్రహిస్తారో చూడండి. అటువంటి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని, ఆశీస్సుల్ని స్వామి మనకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు నిజంగా మనమన్నా ఎవరమన్నా లేటుగా వస్తున్నామేమో కానీ వారు అసలు లేటుగా కూడా రావట్లా. అడ్రస్ కనుక్కొని ఆటోలు ఎక్కి, మనకైతే ఆటో దొరకలేదని మనం మానేస్తాం. ఆటో కోసం వాళ్ళు పెందలాడే బయలుదేరి పావు గంట ముందే వచ్చి చేస్తున్న ఆ ఛానల్ వారిని కూడా స్వామి అనుగ్రహించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా. అందరూ కూడా చక్కగా దాన్ని పార్టిసిపేట్ చేయండి. ఇళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి చెప్పండి, చూపించండి, వాళ్ళని ఈ గంట సేపు చూడమనండి, తర్వాత కూడా చూడండి. ఎందుచేతనంటే ఇవన్నీ కూడా దైవలీలల్లో భాగాలే. ఇవన్నీ మనందరం భజనకు వస్తున్నాము అని అంటే రెండు, ఒకటి మానసికమైన శారీరకమైన ఆరోగ్యం కానీ ఆర్థిక కానీ ఏదైనా సమస్యల నుండి నన్ను బయట వేయవయ్యా అని చెప్పని ప్రార్థించడానికి ఒకటి తప్పనిసరిగా అందరికీ ఉంటుందండి. సెల్ఫిష్ ఉండాలి. భగవంతుడి విషయంలో స్వార్థం లేకపోతే ఎట్లా? ఇప్పుడు మనం భోజనానికి వెళ్ళామనుకోండి, వెనకాల ఒక ఆయన వచ్చి అయ్యా నేను పెద్దవాడిని కొంచెం ముందు వెళ్ళమని అంటే మనం పంపిస్తాం. కానీ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు మొదట్లో ఆయన వచ్చినప్పుడు, బాబు నేను పది రోజుల నుంచి నేను స్వామి దర్శనానికి వెనకాల కూర్చుంటున్నాను, కొంచెం నాకు ప్లేస్ ఇస్తావా అంటే, నేనే ఇన్నిసార్లు ఏమేమన్నాయా బాబు అనేవాడిని. అదేంటే ఏమిటంటే ఇది నా అనుగ్రహం, అది నీ అనుగ్రహం అనేవాడిని. ఆ ఎందుకంటే ఆ భగవంతుడి దగ్గర మాత్రం ఇవేమీ పనికిరాదన్నమాట. ఎవరు ఎంత చేస్తే అంత. అదే అన్నమాచార్యులు అన్నారు, ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమే నేను అంతే. భగవంతుడు ఏమీ ఖాళీగా కూర్చోలే. మనం అనుకుంటాం ఖాళీగా కూర్చున్నాడు ఎవరు రావటం లేదని, కానీ అక్కడ కూర్చొని ఆయన కొన్ని లక్షల మంది కొన్ని కోట్ల మంది జీవితాల్ని తలరాతల్ని మారుస్తూ ఉంటాడు. ఆయన మనం ఖాళీగా కూర్చున్నాడని మనం అనుకుంటాం. లేదు లేదు, ఆయన ఇరవై నాలుగు గంటలు బిజీగానే ఉంటారు. కాబట్టి అట్లా ఇరవై నాలుగు గంటలు బిజీగా ఉండేటటువంటి స్వామిని మన వైపు తిప్పుకోవాలి అంటే ఏదైనా ఒక దీక్షగా మనం చేయాలి. అలాగే ఇందాక వెంకటేశ్వర గారు ఇంకో మాట చెప్పారు, మన సంకల్పం కనుక మంచిదైతే, మన సంకల్పం ఇతరులకు ఉపయోగకరంగా ఉండేదైతే, మన సంకల్పం స్వామి మెచ్చే విధంగా ఉంటే స్వామి ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేసుకుంటారు. గత రెండు సంవత్సరాలుగా నా యొక్క స్వ అనుభవం అన్నమాట అదంతే. కాబట్టి అటువంటి కార్యక్రమాల్లో రేపు ఆరో తారీఖు నాడు శ్రీ సత్యసాయి అష్టోత్తర శత మాతృవందన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఏమిటంటే శ్రీ సత్యసాయి అష్టోత్తర శత మాతృవందనం అంటే నూట ఎనిమిది మంది మాతృమూర్తులకి ఏకకాలంలో వారి పిల్లల చేత మాతృవందనం కార్యక్రమం ఉంటుంది. టీచర్ గారు మీరు వచ్చి చూడాలి ఆ కార్యక్రమం, ఓకేనా? చాలా ఆశ్చర్యంగా మీరు ఎట్లా అని అనుకుంటున్నారు. నూట ఎనిమిది మంది మహిళా మాతలు కూర్చోబెట్టి వారి పిల్లలే, అంతేగాని పరాయి పిల్లలు కాదు. ఆ పిల్లలతోనే నభూతో నభవిష్యతి, తల్లిని ఇలా పూజించాలి అని సత్యసాయి సంస్థ బోధించినటువంటి దానిని అక్కడ ఆచరణాత్మకంగా నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ మనం ఈ రోజు చెప్పిన దాని ప్రకారంగా లిస్టు బాల వికాస్ పిల్లలది వచ్చింది తొంభై తొంభై ఏడు తొంభై ఏడు మందిది వచ్చింది. ఇంకా ముగ్గురు ప్లస్ ఎనిమిది అంటే పదకొండు మంది ఉంటారు. ఈ పదకొండు మందికి రేపు సాయంత్రం వరకు మనం సీనియర్ బాల వికాస్ స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారేమో చూసుకుంటాం. రేపు సాయంత్రం ఐదింటికి ఓపెన్ అన్నమాట. అంటే అప్పుడు భక్తులకి ఆంజనేయులు గారికి చెప్పామని అనుకోకండి ఎవరు కూడా. ఆంజనేయులు గారికి చెప్పినా అది రేపు సాయంత్రమే ఓపెన్ అవుతుంది. ఈ లోపల బాల వికాస్ పిల్లలు, బాల వికాస్ పూర్వ విద్యార్థులు, అలాగే మొన్న పర్తియాత్రలో పాల్గొన్న బాల వికాస్ పిల్లలు, వీళ్ళందరినీ కూడా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ లాస్ట్ లో మన భక్తులు, మన భక్తుల పిల్లలకి సంబంధించింది ఉంటుంది. అది రేపు సాయంత్రం ఎంతమందికి అవకాశం ఉందో చెప్తాను. చెప్పగానే వెంటనే వాళ్ళకి మనం పేరు చెప్పాలి. ఆల్రెడీ చెప్పేవాడు మాత్రం అనుకోకండి. రేపు అనౌన్స్ చేసినప్పుడు ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురికి అవకాశం ఉందా అని చెప్తే అప్పుడు ఆ టైంలో మాత్రమే మనకు ఆ పేర్లు తీసుకోవడం జరుగుతుంది. కానీ చాలా అద్భుతంగా వందో జన్మదినోత్సవంలో మాతృవందనం ఇలా జరిగింది అనే విధంగానే జరుగుతుంది అనమాట. సో దీన్ని అందరూ కూడా వీక్షించి సాయి మాత యొక్క అనుగ్రహ ఆశీస్సులకి మనందరం పాత్రలు కావాలని, మనందరికీ కూడా శత జన్మ దినోత్సవ అనుగ్రహ ఆశీస్సులు ఇక్కడ ఇవాళ మా మలయ్య గారి వెంకటేశ్వరరావు గారు, మా టీచర్ పేరు సాయి కుమార్ గారు, వారి యొక్క మిత్ర బృందం, షిరిడి సాయినాథ్ యొక్క భక్త బృందం ఇక్కడికి విచ్చేశారు. సో వారందరూ కూడా అవకాశం చూసుకుని ఆ మంగళవారం జరిగే కార్యక్రమంలో చూడటానికి ఇదే మా ఆహ్వానం. ఏం చేతనంటే సత్యసాయి సంస్థలో ప్రతి కార్యక్రమాన్ని చూడాలి. ఆ చూసినప్పుడే స్వామి యొక్క తత్వం ఏమిటనేది తెలుస్తుంది. సో కాబట్టి అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ మరి మనందరికీ కూడా మంచి బుద్ధిని, మంచి జ్ఞానాన్ని, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ జై సాయి.